బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి మరొక శుభదినాన్ని సర్వాధికారి మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, గడిచిన రాత్రంతా ఆయన రెక్కల నీళ్ళు మనల్ని కాపాడి శ్రేష్టమైనటువంటి చక్కని శుభదినాన్ని దేవుడు మనకిచ్చాడు. ప్రియులారా, అందుకే దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, ఉత్సాహంతో ఉద్యమంతో మనలందరినీ నింపుతూ ఉన్నాడు. ప్రియులారా, అలాగే ఈ శుభదినాన్ని కూడా సర్వాధికారి ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆజ్ఞాపించిన మాట ప్రకారం ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరికీ దేవుడు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనందరి జీవితాల్లో దేవుడి చక్కని శ్రేష్టమైనటువంటి మాట పలుకుతూ ఉన్నాడు. ప్రియులారా, ఏ విషయమైనా సరే దేవునికి వ్యతిరేకంగా, దేవునికి ఇబ్బంది కలిగించేది, దేవునికి కోపం పుట్టించేది, దేవునికి ఉగ్రత కలిగించేది, దేవునికి ఆయాసం కలిగించేటువంటి, మరలా మరలా దేవుణ్ణి సిలువ వేసేటువంటి కార్యక్రమాలు ఒకవేళ మనం చేస్తూ ఉంటే ఆ మార్గం నుండి, ఆ క్రియల నుండి, ఆ తత్వం నుండి మనము తప్పుదిద్దుకొని దేవుని యొక్క మార్గం ప్రకారం, దేవుని యొక్క చిత్త ప్రకారం జీవించటయే నాకు సంతోషమని దేవుడు అంటూ ఉన్నాడు. ప్రియులారా, ఇహలోకంలో బ్రతుకుతున్నటువంటి మనం అందరం కూడా చాలాసార్లు దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి, దేవుని సంతోషాన్ని పక్కన పెట్టి మన సంతోషం కోసం మనం ప్రయాసపడుతూ ఉంటాం. మన తల్లిదండ్రుల సంతోషం కోసం ప్రయాసపడుతూ ఉంటాం. భార్య సంతోషం కోసం, భర్త సంతోషం కోసం, చెల్లి సంతోషం కోసం, అన్న సంతోషం కోసం, కుమారుని యొక్క సంతోషం కోసం, కుమార్తె యొక్క సంతోషం కోసం మనం ప్రయాసపడుతూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, మీరు దిద్దుకోవడమే నాకు సంతోషం అంటున్నాడు. వీరిని సంతోషపెట్టేదానికంటే దేవుణ్ణి మనం సంతోషపెట్టడం వలన దేవుని నుండి అధికమైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందుతాం ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆజ్ఞాపించిన మాట ప్రకారం దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా దేవుని యొక్క కృపను పొందుకొని మన జీవితాల్లో దేవునికి సంతోషం కలిగించేటువంటి క్రియలు చేయటం వలన ఒక ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలు, ఒక ప్రత్యేకమైనటువంటి ఘనతలు దేవుడు మనకి ఇచ్చినట్టు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఉదాహరణకు భక్తుడైనటువంటి పౌలు సౌలుగా జీవించినంత కాలం దేవుడు చాలా చాలా నొచ్చుకున్నాడు. అందుకే దమస్కు మార్గంలో సౌలును దేవుడు దర్శించినప్పుడు ఈ చక్కని మాట దేవుడు అన్నాడు ప్రియులారా. ఏమనంటే, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావు అంటాడు. సౌలు క్రైస్తవులను ఇబ్బంది పెడుతూ ఉన్నాడు, హింసిస్తూ ఉన్నాడు, కొడుతూ ఉన్నాడు, చంపుతూ ఉన్నాడు, ఈడ్చుకొని వెళ్ళి చెరసాలలో వేస్తూ ఉన్నాడు. కానీ దేవుడు ఏమంటున్నా అంటే, సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావు అని అంటూ ఉన్నాడు. దేవుని ప్రియబిడ్డలను ఇబ్బంది పెట్టుట, కష్టపెట్టుట దేవుణ్ణి హింసించుట అని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే దమస్కు మార్గమును సౌలును దర్శించినప్పుడు సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత దేవుడు చాలా చాలా సంతోషపడి ఆయన ద్వారా చాలా గొప్ప కార్యాలు చేసినట్లు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడింది ప్రియులారా. అలాగే జక్కయ్య ధనవంతుడై ఉండి చాలా దుర్మార్గపు క్రియలు చేస్తూ జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆ ఇంటిలోనికి ప్రవేశించి, జక్కయ్య నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని మాట్లాడగానే జక్కయ్య సంతోషంగా యేసయ్యని చేర్చుకొని, దేవా ఎవని యొద్దనైనను దేనినైనా అన్యాయముగా తీసుకుంటే నాలుగంతలు చెల్లిస్తానయ్యా అని ఎప్పుడైతే పశ్చాత్తాపడి దేవునితో మాట్లాడుతున్నాడో తక్షణమే దేవుడు అంటూ ఉన్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని దేవుడు మాట్లాడతాడు. తండ్రి ఇంటిని విడిచి దూర ప్రాంతం వెళ్ళి దుర్వ్యాపారం వలన డబ్బంతా పాడు చేసుకుని స్నేహితులందరూ విడిచిపోయి తినడానికి తిండి లేక పందుల పొట్టుతో కడుపు నింపుకొన కోరినటువంటి చిన్న కుమారుడికి బుద్ధి వచ్చినప్పుడు అనుకున్నాడంట, అయ్యో నా తండ్రి ఇంట పనివారి కూడా కడుపు నిండా భోజనం ఉందే, నేను ఇక్కడ అనవసరంగా అల్లాడిపోతూ ఉన్నానని బుద్ధి వచ్చినప్పుడు చిన్న కుమారుడు పశ్చాత్తాపడి తండ్రి దగ్గరికి వెళ్ళి, నా తండ్రి నేను నీకు విరోధముగా పాపం చేస్తేని, అయితే ఇప్పుడు నన్ను క్షమించి నీ ఇంట్లో నన్ను చేర్చుకో, కుమారునిగా చేర్చుకోవద్దు, నీ పనివారిలో ఒకనిగా నన్ను చేర్చుకోమని నా తండ్రిని వేడుకుంటానని తన హృదయంలో అనుకున్నాడు. బయలుదేరి వచ్చాడంతే. వెంటనే రాగానే తప్పు దిద్దుకున్నందుకు, సౌలు పౌలుగా మార్చబడినందుకు, జక్కయ్య అబ్రహాము కుమారుడుగా ఎంచబడినందుకు, చిన్న కుమారుడు తన తప్పు దిద్దుకొని తండ్రి ఇల్లు చేరినందుకు దేవుడు వారి జీవితాల్లో ఎంత ఘనతనిచ్చాడో, దేవుడు ఎంత వారికి దీవెనిచ్చాడో, ఎంతగా వారిని ఆశీర్వదించాడో, ఎంతగా వారిని ప్రేమించాడో, ఎంతగా వారిని హత్తుకున్నాడో ఆ సందర్భాల్లో మనం చూడొచ్చు ప్రియులారా. చిన్న కుమారుడు ఇల్లు చేరగానే దేవుడు సంతోషపడి ఎంతో ఇష్టంతో ప్రశస్త వస్త్రము తండ్రి ధరింపజేసినట్లు, చేతికి ఉంగరం పెట్టినట్టు, తర్వాత కాళ్లకు చెప్పులు తొడిగి గొప్ప విందు చేసినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం దీంతో ముగిస్తే అయిపోయింది, ముగించిన మాట. అలాగే చిన్న కుమారునికి ప్రశస్త వస్త్రము ధరింపజేసి కాళ్లకు చెప్పులు, చేతికి ఉంగరం పెట్టి గొప్ప విందు చేసి ఘనత కలిగినట్లు, దీవెన కలిగినట్లు, సౌలుకు జక్కయ్యకు దీవెన కలిగినట్లు, స్వస్థత పొందినట్లు మన జీవితాల్లో కూడా మనము తప్పు దిద్దుకుంటే మన కోపాన్ని, మనకున్నటువంటి అహంకారాన్ని, అసూయను, లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైనటువంటి క్రియలన్నిటినీ మానుకొనుట వలన, దిద్దుకొనుట వలన, తగ్గించుకొనుట వలన, లోబడుట వలన ప్రేమను, సహనమును, ఓర్పును కలిగి తప్పు దిద్దుకొని దేవుని యొక్క మార్గంలో మనం నడుచుకొనుట వలన మన దేవుడు సంతోషపడుతున్నాడు ప్రియులారా. దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేయడం, స్తుతించడం, దేవుని మందిరంలో పరిచర్య చేయడం, ప్రేమ కలిగిన వారమే మనం జీవించడం, ఇవన్నీ కూడా దేవునికి సంతోషం కలిగించే క్రియలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ శుభదినాన దేవుని సన్నిధిలో చేరి మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఇంకా సౌలు ఉన్నాడేమో, జక్కయ్య ఉన్నాడేమో, చిన్న కుమారుడు ఉన్నాడేమో, వారందరూ కూడా నీ జీవితంలో నుండి తొలగిపోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఇక మీదట నువ్వు పౌలు వలె మార్చబడదువుగాక. జక్కయ్య అబ్రహాము కుమారుడని దేవుడు సెలవిచ్చినట్టుగా నీవును అబ్రహాము కుమారుడుగా మార్చబడదువుగాక. తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇల్లు చేరినట్టు నీవు కూడా తండ్రి ఇల్లు చేరుదువుగాక. ఆ ప్రేమతో, ఆ సహనముతో, ఆ దిద్దుబాటుతో దేవునికి ఇష్టమైన పాత్రగా జీవించదువుగాక. ఇక మీదట నీకున్నటువంటి నిందలు, అవమానాలు, కరువులు, కష్టాలు, దరిద్రత సమస్తము కూడా తోలివేయబడునుగాక. ఇక మీదట దేవునికి మహిమ తెచ్చే పాత్రగా జీవించదువుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. దుష్టులు మరణము నొందుట చేత నాకు సంతోషం కలుగున, వారు దిద్దుకొని తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయ్యే నాకు సంతోషమని ఆజ్ఞాపించారు. కోట్లాది వందనములు తండ్రి. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా వారి ప్రవర్తనను దిద్దుకొని మీకు ఇష్టలై జీవించుదురుగాక, మీ మార్గమును ఎరిగి జీవించుదురుగాక, మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుదురుగాక. నిజముగా మీ లేఖనములు సెలవిచ్చినట్లుగా తండ్రి సౌలును పౌలుగా మార్చిన దేవుడు, జక్కయ్యకు తండ్రి అబ్రహాము కుమారుడని ఆజ్ఞాపించిన దేవుడు, తప్పిపోయిన కుమారుని తండ్రి ఇల్లు చేర్చిన దేవుడు, అలాగ మీ బిడ్డలందరూ కూడా అలాగ చేర్చబడదురుగాక. వారి కొరతలన్నీ తీర్చబడునుగాక, రోగములన్నీ తొలగిపోవునుగాక, కఠినమైనటువంటి శ్రమల నుండి మీ బిడ్డలు తప్పించబడుదురుగాక, సమృద్ధి అయిన మీ సహాయం మీ బిడ్డలకు కలుగునుగాక. నా యేసు రక్షకుడా, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం, శాంతి, సమాధానం, సంతోషం సర్వ సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.